Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి పెసరపప్పు పాలకూర కర్రీ అండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పప్పు పాలకూర తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఇది తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా 2 పాలకూర కట్టలు, ఒక అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకుని వాటర్ వేసుకుని స్టవ్ పై పెట్టి వెలిగించుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడే ఈ పాలకూరని శుభ్రంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని ఇలా ఉడుకుతున్న పప్పులో వేసి కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ కారం, ఒక స్పూను సాల్ట్ అనేది వేసి మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడే మనము పోపు దినుసులు అనేవి రెడీ చేసి పెట్టుకోవాలి. పోపు దినుసులు 2 ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పప్పును ఒకసారి చూడండి, ఉప్పు కారం పసుపు వేసినా కదా ఎంత ఇలా కలుపుకుని ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడే మనం పోపు దినుసులు రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పప్పు అనేది తొందరగానే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మరొక గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ అనేది వేసుకుని పోపు దినుసులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇలా సన్నని మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా పోపు చేసుకున్నాక ఇలా పోపు పెట్టేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేగినాక చూడండి పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పూరీలు చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.